శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మసూత్ర శంకర భాష్యం అనుమానిక అధికరణంలో భాగం తొమ్మిదిగా చెప్పుకుంటున్నాం. నిన్న చదవ నిన్న పెట్టలేదు, ఈరోజు పెడుతున్నా. నిన్న ఎనిమిదవ నిన్న జర్నీ చేసి వచ్చి కొంచెం అలసిపోయి నేను చదవలా. ఈరోజు తొమ్మిదో భాగం. అయితే ఎనిమిదో భాగం ఒక్కసారి చర్చించుకుందాం. నిన్నటి భాగంలో, నిన్నంటే ఎనిమిదో భాగంలో ఆత్మ రధికుడని తెలుసుకొని, శరీరమే ఒక రథమని, బుద్ధి అనేది శారదని, మనసు అనేది కళ్ళెమని తెలుసుకొని చెప్పారు. ఇక్కడ ఇంద్రియాలని గుర్రాలని, విషయాలను ఆ గుర్రాలకు గోచరమైన అంటే వాటిని పొందదగినవని చెప్తారు చెప్తున్నారు అనమాట. అంటే విషయాలు గుర్రాలు ఇంద్రియాలు మనకి చూడాలనిపిస్తుంది, వినాలనిపిస్తుంది, ఇట్లా దాని మీదకి వెళ్ళిపోద్ది కదా. ఇక్కడ శరీర ఇంద్రియ మనసులతో కూడి ఆత్మయే భోక్తని బుద్ధిమంతులు చెప్ చెప్తున్నారు అని వీటి అర్థం అన్నమాట. ఇక్కడ ఆ ఇంద్రియాలు కూడా తన వశంలో ఉంచుకొనకపోతే సంసారానికి పెడతాడు. వాటిని నిగ్రహించుకున్నవాడే మార్గాన్ని యొక్క అంతాన్ని, అసలు ఎక్కడ అంతం ఏంటి అని విష్ణు యొక్క పరంపదాన్ని పొందుతాడని ఇక్కడ అలా చూపించి, మార్గానికి అవతల ఉన్న విష్ణు యొక్క అని పరమపదం ఏది అంటే ఆకాంక్ష కలిగినప్పుడే ఇక్కడ ఇంద్రియాల కంటే పరమైందని ఒక ప్రకృతంగా తెలుసుకుని, ఇంద్రియాల కంటే పరమైందని ఆ పరమాత్మని అని అదే మార్గం చివర ఉన్న విష్ణు యొక్క పరమపదంగా భావించి దాని మీద ఇంద్రియాల కంటే విషయాలు పరమైనవని, గొప్పవని, విషయాల కంటే మనసు పరమైందని ఇన్ని తెలుసుకుంటాడనమాట. ఇంద్రియాల కంటే విషయాలు పరమైనవని, విషయాల కంటే కూడా మనసు పరమైందని, ఈ మనసు కంటే కూడా బుద్ధి పరమైందని, ఈ బుద్ధి కంటే గొప్పది ఆ ఆత్మ పరమైందని, ఆ ఇంకా ఆ మహత్తు కంటే కూడా అవ్యక్తం పరమైందని, ఈ ఆత్మ కంటే కూడా అవ్యక్తం అనేది పరమైందని, ఈ అవ్యక్తం కంటే కూడా పురుషుడు పరుడని, ఆ పురుషుని కంటే పరమైంది ఇంకే వేరేది ఏమీ లేదు, అదే పరాకాష్ట అదే పరగతని తెలుసుకున్నానే తెలుసుకోవాలి. అట్లా తెలుసుకున్నవాడే అటు దాని వైపుకి వెళ్తాడు. ఇంద్రియాలు మనం చూసిన దానికి వెళ్ళ వెళ్ళాలని మీ ఇట్లా కోరికలు కంట్రోల్ చేసుకోలేకపోతే కంట్రోల్ అవ్వు, సాధన చేస్తేనే కంట్రోల్ అవుతాయి అన్నమాట. సాధన చేస్తూ ఉంటే ఆనందం బ్రహ్మానందంలో ఉంటాం కాబట్టి ఆ అటువైపు వెళ్ళాలనిపిస్తుంది అన్నమాట. ఇదంతా చెప్పటం వరకు కాదు, సాధన చేస్తేనే మనకి మన శుద్ధి అవుతేనే అట్ల వరకు వెళ్ళగలుగుతామన్నమాట. అది చెప్పుకున్నాం నిన్నటి భాగంలో. ఇంకా తొమ్మిదో భాగం చెప్పుకున్నాం. వెనుక చేసిన రథరూప కల్ప కల్పనలో ఏ ఇంద్రియాదులు అశ్వాది రూపంలో వర్ణించబడి ప్రకృతాలుగా ఉన్నాయో అవే ఇక్కడ గ్రహించబడుతున్నాయి. అలా గ్రహించకపోతే ప్రకృత హాన ప్రకృత ప్రక్రియ అనే దోషం వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా చెప్పారు. రథ రూపంలో.